శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇవాళ ఉపనిషత్తుల గురించి ఓ రెండు మాటలు చెప్పుకుందాం. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, శ్రీమద్భగవద్గీత ఈ మూడింటిని కలిపి ప్రస్థానత్రయంగా పేర్కొనటం కద్దు. ఉపనిషత్తులు అనేకం ఉన్నాయి. సామాన్యంగా వాటిలో 108 ఉపనిషత్తులను మాత్రమే గణనలోకి తీసుకుంటున్నారు. వీటిలోనూ 14 ఉపనిషత్తులనే ప్రధానంగా పరిగణిస్తారు. ఈ 14 ఉపనిషత్తులు 4 వేదాలలో పొందుపరచబడి ఉన్నాయి. ఇప్పుడు ప్రశ్నోపనిషత్తు గురించి రెండు మాటలు చెప్పుకుందాం. ప్రశ్నోపనిషత్తు అథర్వణ వేదానికి చెందిన ఉపనిషత్తు. ఈ లోకం ఎలా ఉత్పన్నమైంది, ప్రాణులు ఎలా ఉద్భవించాయి, మనిషి అంటే ఎవరు, భగవంతుడు ఎవరు, మనిషికి భగవంతుడికి ఉన్న సంబంధం ఏమిటి, ఇలాంటి కొన్ని ప్రాథమిక ప్రశ్నలను మనస్సులో ఉంచుకుని భారతదేశంలో పలు ప్రాంతాల నుంచి ఓ ఆరుగురు జ్ఞానాన్వేషణలో బయలుదేరారు. వారు పిప్పలాద మహర్షిని గురించి విని ఆయన వద్దకు వెళ్ళారు. ఈ ఆరుగురు అడిగిన 6 ప్రశ్నలకు జవాబులుగా రూపొందించినందున దీనిని ప్రశ్నోపనిషత్తు అంటారు. ఈ 6 ప్రశ్నలు దీంట్లో 6 అధ్యాయాలుగా పొందుపరచబడ్డాయి. ఈ ఆరుగురు అడిగిన 6 ప్రశ్నలు ఏమిటో చూద్దాం. ప్రాణులు ఎక్కడి నుంచి ఉద్భవించాయి? మనిషిలో ఏ ఏ శక్తులు పనిచేస్తున్నాయి? ఆ శక్తి ఎలా పనిచేస్తుంది? మనిషి నిద్రిస్తున్నప్పుడు నిద్రించకుండా అతడిలో మేల్కొని ఉన్నది ఎవరు? ఓంకార ధ్యానం అంటే ఏమిటి? ఆత్మ ఎక్కడ ఉంది? ఇవి ఆ 6 ప్రశ్నలు. మనిషి, లోకం, భగవంతుడు అనేవి 3 మౌలిక సత్యాలు. ఉపనిషత్తులు ఈ మూడింటిని, వాటి మధ్య నెలకొన్న సంబంధాన్ని విచారణ చేస్తున్నాయి. చరమసత్యమైన భగవంతుణ్ణి ప్రతి వ్యక్తి, ప్రతి ప్రాణి పొందటమే జీవిత లక్ష్యం. అందుకోసం సిద్ధం చేయబడిన రంగమే లోకం. ఈ లోకం అందిస్తున్న అనుభవాలను గుణపాఠంగా గ్రహించి ఈ లోకంలో జీవిస్తూనే ఆ లక్ష్యాన్ని సాధించాలని ఉపనిషత్తులు నొక్కి వక్కాణిస్తున్నాయి. స్వస్తి.